Hi friends, welcome back to me Vijayalakshmi Shankar C X channel. ఈరోజు మన ఛానల్లో లడ్డు అండి, సీడ్స్తో లడ్డు చేస్తున్నా. ఇలాంటి లడ్డు ఒక్కటి తింటే చాలండి, మీ ఆరోగ్యం మీ సొంతం. థర్టీ ఫార్టీ ఏజ్ దా దాటిన మహిళలు అందరూ రోజుకు ఈ ఒక్క ఒక్కటి లడ్డు తిన్నా చాలండి, మీ ఆరోగ్యం మీ చేతుల్లో ఉంటుంది. మీకు ఎటువంటి నొప్పులు ఏమీ రావండి. ఇది సీడ్స్ ఆరోగ్యానికి చాలా మంచి, చో చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి, మీ ఈ ఆరో మీ ఆరోగ్యం మీ చేతిలో ఉంటుంది. దీనికి కావాల్సిన పదార్థాలండి చూడండి. పీనట్స్ అండి, వేరుశెనగ గుళ్ళు, ప్రోటీన్స్ ఎక్కువగా ఉండే వేరుశెనగ గుళ్ళు. ఈ వేరుశెనగ గుళ్ళని ఒక బాండీలో తీసుకొని ఒక కప్పు వేసుకున్నానండి. వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. గుమ్మడి గింజలండి, గుమ్మడి గింజలు కూడా నేనైతే ఒక కప్పు తీసుకున్నాను. ఈ కప్పు తీసుకొని దీంట్లో కూడా ప్రోటీన్స్ పుష్కలంగా ఉన్న గుమ్మడి గింజలు, అచ్చం ఇది మనము జీడిపప్పు అంత ప్రోటీన్స్ ఉన్న పదార్థం అండి. దీన్ని నే నేతిలో వేపుకోవాలండి. ఒక టేబుల్ స్పూన్ నేతిలో వేపుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. బాగా మాడిపోకుండా కొంచెం వేపుకొని పక్కన పెట్టుకోవాలండి. చాలా టేస్టీగా ఉంటుంది. సేమ్ దాంట్లో ఏం ప్రోటీన్ ఉందో ఆ ప్రోటీన్ ఉంటుంది. చాలా టేస్టీగా ఉంటుందండి. చూడండి, అట్లానే ఫ్లాక్స్ సీడ్స్ అండి, ఫ్లాక్స్ సీడ్స్ అవిసె గింజలు నేనైతే ఇవి రెండు కప్పులు తీసుకున్నాను, ఒక బాండీలో వేసుకున్నాను. అట్లానే వీటిని కూడా నేతిలో వేపుకోవాలండి. బాగా నేతిలో ఫ్రై చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇవి తినని వాళ్ళంటూ ఉండరు. జెంట్స్ అయినా లేడీస్ అయినా ఎవరైనా, ఆడవాళ్ళు మగవాళ్ళు అందరూ తినాలండి. థర్టీ ఏజ్ దాటిన వాళ్ళందరూ తింటే చాలా మంచిదండి. ఫ్లాక్స్ సీడ్స్ ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. ఈ ఒకసారి ఇది ఇట్లా లడ్డు రూపంలో కాకుండా మామూలుగానే తినవచ్చండి. ఇలా నేతిలో వేపుకొని పక్కన పెట్టుకోవాలి. అట్లానండి సన్ఫ్లవర్ సీడ్స్ అంటే పొద్దుతిరుగుడు గింజలు రెండు కప్పులు తీసుకొని నేతిలో బాగా వేపుకోవాలండి. బాగా మాడిపోకుండా కొంచెం లైట్గా ఫ్రై చేసుకోవాలండి. నేతిలో వేపుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇవి కూడా చక్కగా ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఇది లడ్డు రూపంలో కాకుండా విడిగా కూడా తినొచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది. దీంట్లో కూడా హై ప్రోటీన్ ఉంది, రిచ్ ప్రోటీన్స్, మినరల్స్ అన్నీ ఉన్నాయి. మీకు ఇది చాలా ఇవన్నీ వేపుకొని పక్కన పెట్టుకోవాలండి. అట్లానే చిన్న అదే బాండీలో మనం బాదం పప్పు అండి, బాదం పప్పుని కూడా కొన్ని తీసుకొని ఒక కప్పు తీసుకొని అన్నిటిని బాగా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఈ ఐదు రకాలని తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక బాండీ తీసుకొని, సరే ఒక పెద్ద గిన్నె తీసుకొని రెండు కప్పులు అవిసె గింజలు వేసుకోవాలి. వేపిన రెండు కప్పుల అవిసె గింజలు, అట్లానే రెండు కప్పుల సన్ఫ్లవర్ సీడ్స్ పొద్దుతిరుగుడు గింజలు రెండు కప్పులు, అదేవిధంగా రెండు రెండు కప్పులు సన్ఫ్లవర్ గింజలు నేతిలో వేపినవి, అట్లానే ఒక కప్పు గుమ్మడి గింజలు పంప్కిన్ సీడ్స్ ఒక కప్పు వేసుకోవాలి. అట్లానే ఒక కప్పు వేరుశనగ గుళ్ళు పీనట్స్ వీటిని కూడా వేసుకోవాలని. అట్లానే ఒక కప్పు బాదము, బాదం అన్నా మీరు ఇంకా ఇంకేమైనా ఎక్స్ట్రా వేసుకోవాలన్నా వేసుకోవచ్చు అండి. అదే పిస్తా పప్పు అంటారు కదా, పిస్తా పప్పు, జీడిపప్పు అన్నిటినీ వేసుకోవచ్చు. నేనైతే బాదం పప్పు వేసుకుంటున్నా. హై ప్రోటీన్, బ్రెయిన్ కూడా మంచిది అనుకోని వేసుకున్నాను. ఇవన్నిటిని బాగా వేసుకొని మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలండి. చూడండి, ఇవి మనం చూస్తుంటేనే నోరు ఊరుతుంది, చాలా కలర్ఫుల్గా ఉంది కదా. ఈ ఫ్రూ ఈ సీడ్స్ అన్నిటినీ బాగా మిక్స్ చేసుకొని మనం ఒక మిక్సీ జార్ తీసుకోవాలండి. మిక్సీ జార్ తీసుకొని ఈ మిక్స్ చేసిన సీడ్స్ అన్నిటినీ ఆ మిక్సీ జార్లో వేసుకొని మెత్తని గ్రైండ్ చేసుకోవాలండి. మెత్తని పేస్ట్లా పేస్ట్లా కాకుండా మెత్తని పౌడర్లా చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మెత్తగా చేసుకోవాలి. మనం చేసుకుంటే చూడండి, మరీ బరక బరకగా కావాలంటే చేసుకోవచ్చు, కాకపోతే లడ్డు కొంచెం కష్టం అయ్యిద్ది. కానీ లడ్డు రావాలంటే కొంచెం మెత్తగా చేసుకోవాలి. ఇలా మెత్తగా చేసుకొని ఒక నేను వేరే సపరేట్ గిన్నెలో తీసుకున్నానండి. తీసుకొని తేనె అండి, తెలుసుగా తేనె మంచిది. తేనె ఒక కప్పు వేసుకుంటూ కలుపు కప్పు వేసుకొని తేనె ఈ పౌడర్లో వేసేసుకోవాలండి. ఈ సీడ్స్ గింజల పౌడర్లో వేసుకొని బాగా మిక్స్ చేసుకుంటూ ఉండాలండి. ఈ పౌడర్ ఎట్లా అంటే మనం లడ్డూలాగా వచ్చేటట్టు మిక్స్ చేసుకుంటూ ఉండాలండి. లడ్డు రూపంలో రావాలి. కలుపుకుంటే లడ్డులాగా వస్తే అంత తేనె వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది బాగా మంచిది. షుగర్ పేషెంట్లు కూడా తినచ్చు, ఎవరైనా తినచ్చండి. పిల్లలకి చాలా ఇష్టంగా ఉంటుంది. చూడండి, లడ్డు లడ్డు రూపంలో వచ్చే అంత తేనె వేసుకొని మొత్తం కలుపుకొని తేనెలో ఎన్ని లడ్లు వస్తే అన్ని లడ్లు చేసుకోవచ్చండి. ఇది చాలా బాగుంటుందండి. వారానికి కాదు, రోజుకు ఒక లడ్డైనా తినాలండి. ఎక్కువ లేడీస్ రోజుకు ఒక లడ్డు తిన్నా కానీ థర్టీ ఇయర్స్ దాటినాక ప్రతి ఒక్క మహిళ ఈ ఒక్క లడ్డు తినాలండి. తింటే చాలా టేస్ట్, ఆరోగ్యము, అందము అన్నీ పెరుగుతాయి. మీకు ఎటువంటి నొప్పులు ఏమీ రాకుండా ఉంటాయండి. ఒకసారి ట్రై చేసి చూడండి. పిల్లలు కూడా రోజు ఒక మీ పిల్లలు కూడా రోజుకు ఒక లడ్డు ఇచ్చినా కానీ చాలా మంచిదండి. ఆరోగ్యం కూడా చాలా బాగుంటుంది. మనం తేనెతో చేస్తున్నాం కాబట్టి మీరు రోజుకు ఒక లడ్డు తిన్నా, ఎక్కువ లడ్లు తిన్నా కానీ ఏం పర్వాలేదు. మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎక్కువ రిచ్ ప్రోటీన్స్ ఉన్న లడ్డూలు కాబట్టి మీరు రోజుకొకటి తినచ్చు. Please like and share and comment. Thanks for watching my channel. Thank you.